హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి డే టూ ఇన్ annavaram అనమాట. లాస్ట్ వీడియోలో మీరైతే మేము దర్శనం చేసుకుంది, పూజ చేయించుకుని అది మొత్తం చూసారు కదా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ కల్లా లేచేసి మొత్తం రెడీ అయిపోయాము. ఇంకా మేమైతే ఇంకా చుట్టుపక్కల ప్లేసెస్ ఉంటాయి కదా, ఇంకా అవి తిరగడానికి అని చెప్పేసి ఫైవ్ కల్లా లేచేసి అయితే రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి ఇంకా క్యాబ్ అయితే మాట్లాడుకున్నాక క్యాబ్ అయితే రాలేదని చెప్పి టీ తాగుదామని చెప్పేసి కిందకైతే వచ్చాము. ఇంకా టైం అయితే కరెక్ట్గా ఫైవ్ అనమాట అప్పుడైతే. ఇంకా ఇక్కడ ఈ అంకుల్ అయితే ఇంకా టీ కానీ ప్రిపేర్ చేయలేదు, ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ టీ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. చూసారు కదా, ఇంకా చాలా బాగున్నాయి అనమాట టీ అయితే. ఇంకా టీ కోసం అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే వెయిట్ చేసేసాము. ఇంకా ఫైవ్ థర్టీ అయిపోయింది మాకు అక్కడే. ఇంకా అంకుల్ అయితే టీ అయితే చేస్తూ ఉన్నాడు, అల్లం వేసి మంచిగా పెట్టాడు అనమాట. టీ అయితే చాలా బాగుంది. ఇంకొక పక్క అయితే ఫుల్గా వర్షం పడుతూ ఉండింది. ఇంకా ఆ రోజు మొత్తం ఇంకా వర్షం పడుతూనే ఉండింది అనమాట. అట్ట ఇంకా పెద్ద వర్షమే కాదని జస్ట్ చినుకులు పడుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడ మా వాడైతే నేను వీడియో తీస్తూ ఉంటే నాకు వీడియో వద్దని చెప్పేసి అట్టయితే వెళ్ళిపోతూ ఉన్నాడు. చూస్తున్నాను కదా ఎలా చేస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారితో తాగుతూ ఉన్నాడు. ఇంకా మా బాబుని ఇంకా మిల్క్ తాగుదామన్నా కానీ నాకు వద్దని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా మేమైతే టీ అయితే తాగేసాము. ఇంకా మనకి క్యాబ్కి డ్రైవర్ ఉంటాడు కదా, అతనికి అయితే ఒక టీ ఇప్పించేసాము. ఇంక ఇలాగ టీ నుంచొని తాగుతూ ఉన్నాం మేమైతే. ఇంకా మా బాబు అయితే ఇంకా హార్లిక్స్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాడు. ఇంకా బూస్ట్ హార్లిక్స్ ఏం తాగమన్నా తాగలేదనమాట. ఇంకా నార్మల్గా హార్లిక్స్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాడు. ఇంకా అక్కడి నుంచి ఇంకా రూమ్ వెకేట్ చేసేసి అయితే ఇంకా ఇక్కడ వచ్చి పిఠాపురంకి అయితే వచ్చామన్నమాట. మేమైతే రూమ్కి అయితే ఒక థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇంకా మనకైతే ఇంకా సెవెన్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి అయితే.
ఇంకా మేమైతే పిఠాపురంలో శ్రీ కుక్కుటేశ్వర టెంపుల్ అని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. ఇంకా మనకి అక్కడి నుంచి అయితే ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది మనకి టెంపుల్ వచ్చేసి. ఇంక ఈ టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. మేమైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము.
ఇక్కడ ముందు మొత్తం కోనేరు ఉంటుంది కదా, చుట్టుపక్కల మొత్తం టెంపుల్స్ అనమాట. చుట్టూరు టెంపుల్స్ అలా ఉన్నాయి. ఇంకా హంస చూసారు అలా ఉంది. ఇంకా మనము పెద్దవాళ్ళకి పెట్టుకుంటూ ఉంటారు కదా, ఫుడ్ అది పెడుతూ ఉంటారు కదా, ఇంకా అలాగా ఇక్కడ చేస్తున్నట్టుంది, కరెక్ట్గా తెలియదు నాకైతే. ఇంక ఇక్కడ నెక్స్ట్ లోపలైతే చాలా బాగుందన్నమాట. మనకి తాటాకులు ఉంటాయి కదా, వాటితోటి పందిరి అంతా చాలా బాగున్నాయి. ఇంకా లోపలైతే ఇంకా వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి కదా లోపల లోపలే మనకి, ఇంకా అవన్నీ ఇలా దర్శనం చేసేసుకొని అయితే మళ్ళీ ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా చూసా కదా, ఇదైతే చాలా బాగుంది మనకి. ఇంక ఇక్కడ దర్శనం చేసుకుని ఇంక అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే దర్శనం చేసేసుకుంటూ ఉన్నాము. మాకు ఆఫ్టర్నూన్ ట్రైన్ వచ్చేసి త్రీకి అనమాట. త్రీ లోపు అయితే మేము ఇక్కడ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నీ కవర్ చేసుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా ఆ టెంపుల్ అయితే దర్శనం చేసేసుకొని వచ్చేసాము. అదే కొన్ని పిక్స్ ఆఫ్ తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా ముందు పెట్టినారనమాట క్యాబ్ అయితే, ఇంకా అక్కడ వరకు తడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా గొడుగుంది కానీ ఇంకా కారులోనే పెట్టేసి మర్చిపోయామన్నమాట. ఇంకైతే కారు దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి పిఠాపురం మనకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట.
ఇంక ఇక్కడ క్యాబ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంక మా బాబు అయితే ఇంకా క్యాబ్ ఎక్కడంతో ఫుల్ నిద్ర అనమాట. ఇంకా మా వారైతే ముందు కూర్చున్నారు, ఇంక మేమిద్దరం బ్యాక్, ఇంకా మాకు ఎవరు లేరనమాట, మేము ముగ్గురం అయితే ఉన్నాము. చాలా ఫ్రీగా ఉన్నది కారులో గానైతే. ఇంక మా వారు అయితే ముందు కూర్చున్నారు కదా, మా బాబు అయితే ఇంక ఫుల్ నిద్ర అనమాట నా వల్ల పడుకొని. ఇంక ఇక్కడ నుంచి అయితే ఒక ఫార్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ పట్టింది మనకి పిఠాపురం నుంచి అయితే.
ఇంకా మనము kotipalli వెళ్ళాలంటే ఇంక పిఠాపురం నుంచి కాకినాడని క్రాస్ చేసుకొని అయితే మనమైతే kotipalliకి అయితే వెళ్ళాలి.
ఇంక ఇక్కడ ఇదైతే కాకినాడలో మనకి నెల్లూరులో అలాగా సండే మార్కెట్ అంటాం కదా, అలా ఉందన్నమాట. ఇక్కడ మొత్తము సండే రోజే పెడ ఉంటుంది అనమాట ఈ ఏరియాలో. ఇంకా మనకి ఇక్కడ సైకిల్స్, బట్టలు, lunch bags, school bags, umbrellas, steel సామాను, పెరుగు బట్టలు ఇక్కడ ఒకటి కదనమాట. ఇంకా ఏ టు జెడ్ మొత్తం అయితే ఇంక ఇలాగ హోల్సేల్గా మొత్తం అయితే అమ్ముతూ ఉన్నారు. చూస్తారు కదా. ఇంకా మనకి కిడ్స్కి యూజ్ అయ్యాయి ఉయ్యాళ్ళు అవన్నీ కానైతే ఇక్కడ మంచిగా దొరుకుతున్నాయి మనకి. అసలు ఫుల్ రష్ అనమాట ఆ బజార్ మొత్తం అయితే. అసలు చాలా టైం పట్టేసింది ఆ బజార్లోనే, చాలా రష్గా ఉండింది. చూస్తే కదా పెరుగు బకెట్లో బట్టలు అన్నీ అయితే ఇలాగ బాగా అమ్ముతూ ఉన్నారు. కానీ మేము ఎక్కడ ఆగలేదులేండి, చెప్పే కదా టైం అయితే లేదని చెప్పేసి అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా ఇంకా మొత్తం కవర్ చేసుకుని అయితే వెళ్తూ ఉన్నాము. త్రీకి ట్రైన్ అంటే ఇంక మనం టూకి అయినా స్టేషన్లో ఉండాలి కదా, అందుకని ఇంక ఫాస్ట్గా తిరుగుతూ ఉన్నాము. ఫ్యాన్స్, కూలర్సు, మనకి కుండలు ఉంటాయి కదా, కుండలు అవన్నీ అయితే మంచిగా అమ్మేస్తూ ఉన్నారు. నెక్స్ట్ అక్కడి నుంచి ఇంకా వెళ్ళే దారిలోనే ఇంకా మా వారు డ్రైవ్ అయితే టిఫిన్ అయితే అక్కడ చేసేసారు. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. ఇంకా సెవెన్ థర్టీకి ఏం తింటామని చెప్పేసి అయితే మాకైతే ఇంక పార్సిల్ తీసుకొచ్చారనమాట. ఇంకా మా బాబు నిద్రపోతూ ఉన్నాడు, ఇంక మా ఇద్దరికి పార్సిల్ తీసుకొచ్చాడు. ఇంకా నెక్స్ట్ మనమైతే kotipalliకి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ బోటింగ్ మొత్తం మనకైతే అవైలబుల్గా ఉంటుంది. ఫుల్ వర్షం పడుతూ ఉంది కదా. ఇంకా kotipalliలో ఇది వచ్చేసి కోనేరు అనమాట. ఇంకా మనకి మెయిన్ టెంపుల్ అయితే ఇంకా దీనికి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మేము ముందు రోజు అయితే పూజ చేయించుకున్నాం కదా, వ్రతం చేయించుకున్నాం కదా. ఇంకా అవన్నీ అక్షింతలు అవన్నీ అయితే ఇంకా ఎలాగ వచ్చాయి కదా ఇక్కడ కలిపేద్దామని చెప్పేసి అయితే ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంక మనం ఇంటికి వెళ్ళి ఇంకా ఎక్కడైనా చూసుకొని కలపాలంటే కష్టమైపోతుంది అని చెప్పేసి ఇంక ఇక్కడ నేనైతే ఇంక తెచ్చుకున్నవన్నీ అయితే ఇలాగా గట్టిగా ముడికట్టేసామన్నాం అనమాట. చాలాసేపు రాలేదు. ఇంక ఇలాగ కష్టపడి ఓపెన్ చేసేసి ఇంక ఇలాగైతే కోనేరులో అయితే ఇంకా మొత్తం అయితే కలిపేస్తూ ఉన్నాను. ఇంకొకసారి మొక్కని అయితే కలిపేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ మనకి స్నానం చేసినా కానీ సరే చాలా మంచిదంట. ఇంకా వర్షం పడుతూ ఉంది కదా, చాలా చల్లగా ఉండింది. ఇంకా బాబుతోటి ఇంకా కష్టం అయిపోద్ది అని చెప్పేసి ఇంక మేము స్నానం ఏం చేయలేదు. ఇంక తీసుకొని అన్నీ కలిపేసేసి ఇంకొకసారి అయితే మంచిగా మొక్కేసుకొని అయితే వచ్చేసాము. జస్ట్ కాలు చేతులు కడుక్కొని పైన వాటర్ అయితే చల్లుకున్నాము. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, వాళ్ళైతే ఇంకా ఎలా మునుగుతున్నారో, చాలా చల్లగా ఉన్నాయి. అది కాక వర్షం కూడా పడుతూ ఉందన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇంకా మనకి బోటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ స్టార్టింగ్ నుంచి అయితే ఎండింగ్ వరకు తీసుకెళ్ళి మళ్ళీ అటు నుంచి ఇటు అయితే తీసుకొని వస్తారనమాట.
ఇంకా మా బాబు అయితే ఇంకా అది ఎక్కుదామని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. ఇంకా మేము వెళ్ళేసరికి బోట్ ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా మేము ఇంకో బోట్ కోసం ఇంకా వెయిట్ చేయాలి. ఇంకా అది మొత్తం ఇంకా అందరూ వచ్చి ఫుల్ అయ్యేదాకా దాన్ని ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంక మేమేం ఎక్కలేదన్నమాట. ఇంకా మేము ముగ్గురం అయితే ఇంక ఇలాగ కాలు చేతులు కడుక్కొని ఇలా పైన వాటర్ అయితే చల్లుకున్నాము. ఇంక ఇక్కడ మా బాబుకి అయితే చల్లుతూ ఉన్నాం. మా బాబు నిద్రపోతూ ఉన్నాడు అనమాట. నిద్ర మత్తులో అయితే ఉన్నాడు అప్పుడు. ఇంక నిద్ర మత్తులో ఉన్నా సరే ఇంకా బోట్ ఎక్కుదామని చెప్పేసి ఇంకా అడగ అడుగుతూనే ఉన్నాడు. కానీ ఎక్కలేదు, టైం సరిపోతుందని చెప్పేసి. త్రీ ఓ క్లాక్ అనమాట మాకు ట్రైను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా అన్ని టెంపుల్స్ అన్ని చూసుకుని అయితే వచ్చేస్తూ ఉన్నాము. చూసారు కదా, కొద్దిసేపట్లోనే చాలా డే లాంగ్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను నెక్స్ట్ అయితే ఇంకా మా వారు అయితే ఇంకా వెళ్ళి కాలు చేతులు కడుక్కొని అయితే వస్తూ ఉన్నాడు. ఇంకా స్నానం చేసినా సరే ఇంకా చాలా మంచిదంట. ఇంకా మేమైతే అసలు చేయలేదు, టైం మెయిన్గా అయితే మాకు టైం లేదనమాట. అందుకని చెప్పేసి అయితే ఇంక ఇలా చేస్తూ ఉన్నాము. చూసారు కదా, ఇంకా వర్షం పడుతూ ఉంది. మా దగ్గర ఇంకా ఒక్క గొడిగే ఉంది. ఇంకా అదైతే మా బాబు మా వారు అయితే వేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే బ్యాక్ సైడ్ చూసారా ఇంకా ఎలా స్విమ్మింగ్ చేస్తూ ఉన్నారు అంత చల్లటి వాటర్లో. అంత చల్లటి వాటర్లో ఇంకా ఎలా చేస్తారో అయితే నాకైతే అస్సలు అర్థం కాదు. చాలా కూల్గా ఉంది క్లైమేట్ కూడాను. ఇంక ఇక్కడైతే ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఉన్నాము, ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్ ఏమో ఉన్నాం అంతే. ఇంకా అంతకు మించి ఇంకెక్కువ టైం అయితే లేమన్నమాట, వర్షం పడుతూ ఉంది కదా. ఇంక ఇక్కడైతే కార్ దగ్గరికి అయితే ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాము. ఒక టెన్ మినిట్స్ కానీ గట్టిగా ఉండున్నాం మేము. ఇంకా కార్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం కదా. ఇంక వీళ్ళైతే గొడుగు వేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా మధ్యలో ఎక్కడైనా ఆపుకొని టిఫిన్ తినాలి. ఇంక ఇక్కడి నుంచి మనమైతే kotipalli మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంక ఎదురుగా కోనేరు ఉంటుందన్నమాట. ఇలాగా శివుడిది విగ్రహం అయితే ఉంది, చాలా బాగుంది చూడడానికి అసలు అది. ఇంకా లోపలికి మనకి ఎంటర్ ఎంటర్ అవుతూ ఉన్నామన్నమాట. లోపలికైతే టెంపుల్ లోపలికి అయితే మనకి చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి famous ఏంటంటే kotipalliలో మనకి ఇక్కడ వచ్చేసి చంద్రుడు ప్రతిష్ఠించిన లింగం అయితే ఉంటుందంట మనకి ఇక్కడ. చాలా చిన్నది, ఇంక మనకి భూమిలోకే ఉంటుంది. అదైతే కింద నేల ఉంటుంది కదా, నేలకే ఉంటుంది. మనకి ఇంత చిన్న విగ్రహం అనేది ఎక్కడా ఉండదన్నమాట, మనకి ఈ ప్లేస్లోనే ఉంటుందంట చిన్న శివలింగం అయితే. ఇంకా అదే అనమాట ఇక్కడైతే famous. ఇంకా లోపలైతే ఇంక వీడియో తీయని లేదు. ఇంక ఇక్కడ బయట అయితే ఒక చిన్న గుడిలా కట్టున్నారు. ఇక్కడైతే వాటర్లో శివలింగం ఉంది చూసారు కదా. ఇంకా అలాగా దర్శనం అయితే చేసేసుకున్నాం. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంకెదురుగా కోనేరు ఉంటుంది కదా అక్కడ అనమాట ఇదైతే. ఇంకా లోపలైతే ఇంకా వీడియోస్ ఏం తీయలేదు. మనకి కింద నేలకే ఉంటుంది కదా శివలింగం, అదైతే ఫోటో ఫ్రేమ్లో అయితే పెట్టి పెట్టినారనమాట. మాకైతే పూజారి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ చూస్తారు కదా బాతలు చూసారు, చాలా క్యూట్గా ఉన్నాయి వైట్ కలర్. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి మేమైతే ద్రాక్షారామంకి అయితే వస్తున్నాము. ఇది చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. ద్రాక్షారామం అయితే చాలా famous కూడా అంటే ఈ టెంపుల్ అయితే. చూసారు కదా ఇంకా వర్షం ఎలా పడుతూ ఉందో.
ఇంకా మేమైతే kotipalli టెంపుల్ చూసుకొని అసలు వచ్చే దారిలో మొత్తం చాలా బాగుందన్నమాట. ఈ కాకినాడలో కదా, ఇంకా చుట్టూరు కొబ్బరి చెట్లు అన్నీ చాలా బాగున్నాయి. ఇంక మేమైతే మిడిల్లో ఆపుకొని ఇంకా నేను మా బాబు అయితే టిఫిన్ చేసేసాము. చాలా బాగుంది అనమాట. క్లైమేట్ కూల్ కూల్గా చినుకులు పడుతూ అలాగా కొబ్బరి చెట్టు మధ్యలో టిఫిన్ తినేసరికి చాలా బాగుండింది. ఇంక ఇక్కడైతే లోపలికైతే వచ్చేసాము ద్రాక్షారామంలోకి. చూసారు కదా, ఇంక మనకి ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, సారీ అది కాదు, ముందు మనకి ఇంకోటి రాగి చెట్టు ఉంటుంది, అది చాలా famous అంట, థౌజండ్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ అనమాట అదైతే. అక్కడ ఆ చెట్టులో వచ్చేసి మనకి శివుడు ప్రతిష్ఠించి ఉంటాడంట, అదే అనమాట famous. మనం కోరిన కోరికలన్నీ ఇక్కడ నెరవేరుతాయంట. ఇంకా నెరవేరినప్పుడు మనమైతే ఇంకా ఎదురుగా మనకి కోనేరు ఉంటుంది, అక్కడి నుంచి నూట ఎనిమిది బిందెలతో అయితే ఇంకా అక్కడ ఆ చెట్లకైతే నీళ్ళు పోయాలంట. ఇంకా మేమైతే అలాగా చూ ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసుకొని వచ్చేసాము. చాలా బాగుంది, చాలా ఓల్డ్ అనమాట ఈ టెంపుల్ అయితేను. ఇంకా ఇక్కడ పైకి మెట్లు ఉన్నాయి కదా, అందరూ అయితే ఎక్కువ వెళ్తూ ఉన్నారు. మాకైతే ఫస్ట్ భయం వేసింది, మేమైతే వెళ్ళలేదు, ఏముంటే ఏమో అని చెప్పేసి. ఇంక ఫస్ట్ లోపలికి దర్శనం లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకొని వచ్చేసాము. ఇంక తర్వాత ఇలా పైకి వెళ్ళి చూసామన్నమాట. పైన అయితే అంతగా ఏం లేదు, ఇంకా పాతకాలపి ఇలాగా గోడలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా పైన అలాగా కొద్దిసేపు చూసేసి ఇంకా కిందకైతే వస్తున్నాము. ఇంకా మా బాబు అయితే అస్సలు కొండమన్నా ఉన్నాడు అనమాట. మాకేమో ఆ స్టెప్స్ పైన ఎక్కడ పడిపోతాడో అని చెప్పేసి వాడు మాత్రం అస్సలు ఆగడు, వెళ్ళిపోతూనే ఉంటాడు. చూసారు కదా పైనుంచి వ్యూ చాలా బాగుంది కదా. ఇంకా ఇదే అనమాట మనకి ఆ చెట్టు ఎదురుగా ఇలా కోనేరు అయితే ఉంటుంది, చాలా బాగుంది కోనేరు అయితే, చాలా పెద్ద కోనేరు అనమాట ఇక్కడైతే. ఇంకా మేము వెళ్ళినప్పుడు అయితే ఇంకా కొంతమంది ఇలాగ చిన్న చిన్న బిందెలతో నీళ్ళు తీసుకుని అయితే పోస్తూ ఉన్నారు. చూసారు కదా చిన్న చిన్న చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడి నుంచి అయితే మేమైతే మంచిగా ప్రసాదము ఇంకా లడ్లు అవన్నీ అమ్ముతూ ఉన్నారు. ఇంకా అవన్నీ తీసుకొని అయితే ఇంక స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడి నుంచి కాకినాడకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఇది వచ్చేసి famous స్వీట్ షాప్ అంట, ఇక్కడికైతే వచ్చాము మేము. చూసారు కదా మనకి ఇవి గిఫ్ట్ గిఫ్ట్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి ఇవైతే. చూసారు కదా అసలుకి హండ్రెడ్స్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట స్వీట్స్ అయితే. ఇంక ఇవి చూసారు, ఇది కానీ గిఫ్ట్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. ఇలాగ మనకి గ్లాస్ బాటిల్స్లో అయితే మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసేసి మంచిగా ప్యాకింగ్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఈ షాప్లో అయితే కేక్స్ చూసారా చాలా బాగున్నాయి కదా. ఇంకా మా బాబుకి అయితే హార్ట్ షేప్ కేక్ అంట, మా హార్ట్ కేక్ తీసుకుందాం హార్ట్ కేక్ తీసుకుందాం అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఇంకా సమోసాలు బజ్జీలు అవన్నీ కానీ అమ్ముతున్నారు అనమాట ఈ షాప్లో అయితే. కేక్స్ కానీ చాలా వెరైటీసే ఉన్నాయి. ఇంక ఇక్కడ మా బాబు అయితే ఇంకా అలాగా హార్ట్ షేప్ పెట్టి అయితే ఒక ఫోటో అయితే తీశాను. మాకు అమ్మ హార్ట్ షేప్ అని చెప్పేసి ఇలా చేతుల్లో పెట్టి చూపిస్తూ ఉన్నాడు ఆ కేక్ని అయితే. ఇంకా అలాగా ఒక ఫోటో అయితే తీసాను అనమాట మా బాబుకి అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా స్వీట్స్ అయితే అసలుకి హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అసలు ఎప్పుడు చూడండి స్వీట్స్గా అనమాట అయితే. ఇంకా మేమైతే మెయిన్గా ఇక్కడ కాకినాడ కాజాలు చాలా famous కదా, ఇంకా ఆ కాజాలు తీసుకుందాం అని చెప్పేసి అయితే వచ్చాము. చూసారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు. ఇంకా మనకి ఇలాగా రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, అవి కానీ అయితే చూసారు కదా పింక్ కలర్లో, అవి వచ్చేసి రోజ్ పెటల్స్ అనమాట. పైన అంతా ఉన్నాయి. ఏం స్వీట్ మేమైతే టేస్ట్ చేయలేదు. ఇంకా తర్వాత మేమైతే కాకినాడ కాజా famous కదా, అదైతే టేస్ట్ చేసాం, బాగానే ఉన్నాయి. ఇంకొంచెం పార్సిల్ కట్టించుకొని అయితే ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. ఇంక నెక్స్ట్ ఇది వచ్చేసి samarlakota అనమాట. చూసాక చాలా బాగుంది samarlakota అయితే. ఇక్కడ మా బాబు అయితే ఇంక కారులోనే ఉండిపోయాడు, నేను రానని చెప్పేసి అన్నాడు. ఇంకా మా బాబుని అక్కడ కారులో అక్కడనే వదిలిపెట్టేసి ఇంక వెళ్ళలేం కదా. ఇంక ఫస్ట్ మా వారు వెళ్ళైతే చూసేసి వచ్చారు. ఇంక నేను మా బాబు దగ్గర అయితే ఉన్నాను, మా బాబుని చూసుకుంటూ. ఇంకా నెక్స్ట్ అయితే మా వారు వచ్చేసిన తర్వాత ఇంకా నేనైతే వెళ్ళాను. చాలా బాగుంది అనమాట టెంపుల్. ఇంక నెక్స్ట్ ఇక్కడ famous వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫీట్స్ శివలింగం ఉంటుందంట. ఇంకా అదే అంటే ఇక్కడైతే famous వచ్చేసి. ఇంకా నేనైతే ఇక్కడ లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాను. ఈ టెంపుల్ కానీ చాలా బాగుందన్నమాట. ఇంకా మనం ఇలాంటి టెం ఇలాగా సిక్స్టీన్ ఫీట్స్ శివలింగం అనేది ఇక్కడ మనకి సామర్లకోటలోనే ఉంటుందంట. ఇంకా బయట ఎక్కడ మనకు ఉండదన్నమాట. టెంపుల్ మాత్రం గ్రీనరీగా చాలా బాగుంది. ఇది కానీ మనకైతే ఓల్డ్ టెంపులే చూస్తున్నారు కదా. ఇంక ఇక్కడైతే శివలింగం ఉంది, దానికైతే వాటర్ పోస్తూ ఉన్నారు. చాలా బాగుంది అక్కడ అయితే. ఇంకా మనకి ఈ టెంపుల్ అయితే చాలా స్పేసెస్ ఉంది చూస్తున్నారు కదా. ఇంక మనకి ఈ టెంపుల్కి కానీ ఎదురుగా కోనేరు అది ఉంటుందన్నమాట. ఇంకా కింద వెళ్ళామంటే శివలింగం మనకు కొంచెం కనిపిస్తుంది. అదే పక్క సైడ్ స్టెప్స్ ఉంటాయి అన్నమాట. అవి ఎక్కి వెళ్ళామంటే మనకి సిక్స్టీన్ ఫీట్స్ శివలింగం అనేది అక్కడ ఉంటుంది అనమాట. ఇంకా పూజారులు అందరూ ఇక్కడ పైనే ఉంటారు, కింద మాత్రం ఏమి ఉండదు. మనకి వైట్ కలర్లో పైకి ఉన్నట్టు కనిపిస్తుంది అంతే. కింద అయితే పైకి వెళ్ళామంటే మనకి బాగా కనిపించేస్తుంది అనమాట. ఇంకా చూస్తే కదా అదనమాట కోనేరు. అక్కడి నుంచి వాటర్ తెచ్చి ఇలాగ శివలింగం మీద అయితే పోస్తూ ఉన్నారు. అందరూ మొక్కులు ఉంటాయి కదా, వాళ్ళందరూ ఇలా మొక్కులు అయితే తీర్చుకుంటూ ఉన్నారు. ఇంకా అదంతా చూసేసుకొని ఇంకా ఫుడ్ అది చేసుకొని ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ట్వెల్వ్ థర్టీ వన్కి అయితే వెళ్ళిపోయాము అనమాట. ఇంకా త్రీ వరకు అయితే ఇంకా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేసేసాము. ఇంకా ట్రైన్ వచ్చింది, ఫుల్ రష్ అనమాట ట్రైన్ అయితే. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఫుల్ రష్గా ఉండింది ట్రైను. ఇంకా వీడియో ఏం తీయలేదన్నమాట నేనైతే. చూసారు కదా చాలా బాగుంది ఇక్కడైతే. ఇది వచ్చేసి రాజమండ్రిలో, అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమం ఇది. ఇంక ఇక్కడ మా బాబు చూసారు, ఇంకా ఫోన్ కావాలని చెప్పేసి అడిగాడు. ఒక ఫైవ్ మినిట్స్ సైలెంట్గా కూర్చుంటే ఇంకా మొబైల్ ఇస్తానని చెప్పాను. ఇంకా అలా కూర్చొని ఉన్నాడు చూసారు కదా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము టెన్ థర్టీ సారీ టెన్కేమో టెన్ థర్టీకేమో దిగాము మేము ఇంకా బెంగళూరులో. ఇంక ఇంటికి వచ్చేసరికి అయితే లెవెన్ థర్టీ అలాగ అయిపోయింది. ఇంక ఇది నైట్ టైం అనమాట. ఇంకా నైట్ ఇంక ఇలా కొంచెం అయితే వీడియో షూట్ చేశాను విజయవాడ దగ్గర అనమాట. ఇది వచ్చేసి మనకి ఇంకా పడుకొని పోయాము. ఇంక మొత్తం ఇంకా ఆటోలో ఇంకా మొత్తం ఇంటికి వెళ్ళేసరికి అయితే మాకు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంక ఇంతే అనమాట ఈ వీడియో అయితే. ఇంక నెక్స్ట్ వీడియో కలుసుకుందాము. వీడియో కూడా నచ్చితే like, share and subscribe. Bye bye.